నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన మనకి ఒక గొప్ప అదృష్టం కానీ లేదంటే సంపద కానీ పెరగాలి అని అంటే కనుక కొన్ని కొన్ని మంచి మంచి విషయాలని, కొన్ని కొన్ని మంచి వస్తువులని మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటామండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం అండి, ఎవరైతే కనుక చూస్తారో ఒక ఏడు రోజుల పాటు వాళ్ళకి ఏడు రోజుల లోపు ఒక మంచి అద్భుతం అనేది జరుగుతుందండి. సంపద అనేది విపరీతంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక మంచి అదృష్టం కూడా కలగబోయే ఒక విషయం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి తెలుసుకొని వాళ్ళు కూడా మంచి ప్రయోజనాన్ని పొందాలనే ఆలోచనతో చెబుతున్నామండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన
పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఆర్థిక పరంగా ఎవరమైతే కనుక మనం ఇబ్బందుల్లో ఉన్నామో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే గొప్ప గొప్ప వ్యాపారస్తుల దగ్గర నుంచి చిన్న చిన్న బీదవాళ్ల వరకు కూడా సంపద కోసం, అంటే సంపద సంపదని మనం ఎలా వృద్ధి చెందించుకోవాలి అన్న ఆలోచనతో మనం రోజు కూడా కష్టపడుతూ ఉంటాము, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటామండి. వాటితో పాటు కొన్ని అదృష్టాన్ని కలిగించే వస్తువులు అనేవి మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అది ఏవైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి మనం పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి ఒక శక్తివంతమైన ఒక విషయం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నామండి. అలాంటి ఒక సింబల్ని కానీ కనీసం అలాంటి ఒక వస్తువుని మన ఇంటికి తెచ్చి పెట్టుకున్నా, లేదంటే అలాంటి ఒక వస్తువుని పదే పదే మనం చూస్తూ ఉన్నా కూడా మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది అనడానికి మంచి ఒక ఉదాహరణ అండి ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. ఇప్పుడు మన ఇంట్లో అండి చాలా వరకు కూడా లక్ష్మీ కుబేరుడు కుబేరుడి విగ్రహాలను మనం పెట్టుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే కుబేరుడు అలా చెయ్యి పైకెత్తినట్టుగా, అలా మూటని మోస్తున్నట్టుగా కానీ, చెయ్యి రెండు చేతులు కూడా పైకెత్తినట్టుగా కానీ, లేదంటే కనుక ఏనుగు విగ్రహాలు ఏనుగు విగ్రహాలు మనకి ఇంట్లో ఉంటే చాలా మంచిది. అది కూడా పైకి తొండం అనేది పైకి ఎత్తినట్టుగా ఉంటే మంచిదన్న ఆలోచనతో ఏనుగు విగ్రహాలను కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీ కుబేరుడు బొమ్మ పెట్టుకుంటారు, విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే అండి, చాప గురించి మనం తెలుసుకోబోతున్నామండి. అంటే మీనము, మీనము అంటే చాపకి ఇంకొక పేరు కూడా మీనం. ఈ చేపలండి నిజంగా అదృష్టాన్ని తెచ్చి ఇవ్వగలిగే చేపలు కూడా మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. fish బాక్స్లో చాలామంది అండి బంగారపు చేపల్ని, అదృష్టాన్ని తెచ్చిపెట్టే చేపలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివి కూడా ఒక తొట్టిలా అంటే ఒక fish ట్యాంక్ ఉంటుంది కదా, ఆ ట్యాంక్స్లో ట్యాంకులో తీసుకొచ్చి పెడుతూ ఉంటారనమాట. ఒక గొప్ప విషయం ఏంటి అని అంటే అండి, ఇలాంటి ఒక విషయం నేను తెలుసుకొని మీ అందరికీ తెలి తెలియచేస్తున్నాను. ఒక చిన్న బట్టల వ్యాపారం చేసే అతనండి, వాళ్ళు మామూలుగా అండి మామూలు చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న హోల్సేల్ షాపులు పెట్టుకొని అతను చేస్తూ ఉండేవాడు అనమాట. అతను నేను కొన్ని రోజుల తర్వాత అంటే మనం మా మా అమ్మాయి మ్యారేజ్ టైంలో నేను వెళ్ళాను ఆ షాప్కి. వెళితే ఆ ఓనర్ అండి మామూలుగా చిన్న బట్టల షాప్ పెట్టుకున్న ఒక ఓనరు పెద్ద హో పెద్ద షాప్ అండి, ఒక గుడౌన్ లాగా హోల్సేల్ షాప్ అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అతన్ని చూశానండి. అతను అక్కడ మెయిన్ గల్లాపెట్టె దగ్గర కూర్చున్నాడు అనమాట. అక్కడ ఆయన కూర్చున్న దాని పక్కన ఒక ట్యాంక్, చిన్న fish ట్యాంక్ లాగా ఉంది. అందులో నేను ఇప్పుడు చూపించబోయే ఒక చేపలండి, అదృష్టాన్ని చూపించే ఒక చేపని దాంట్లో వేసి ఉంచారనమాట. గోల్డ్ కలర్లో ఉందనమాట అది. అది నేను చూసినప్పుడు అనిపించింది నాకు, సార్ ఏంటండి మిమ్మల్ని ఎక్కడో చూశాను ఇంతకుముందు అని అన్నప్పుడు, అవునమ్మా మేము ఇంతకుముందు ఇక్కడ పలానా చోట షాప్ ఉండేది మాకు, ఇప్పుడు మేము మనం ఇట్లాగా బిజినెస్ అనేది హోల్సేల్లో చేస్తున్నాము. సార్ ఎంతలోపు ఇంత పెద్ద మార్పు సార్, నేను అడగొచ్చా లేదా నాకు తెలియలేదు అని అంటే, అవునమ్మా ఇది నిజంగా ఆ భగవంతుడు నిజంగా కల్పించిన ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను అని చెప్పినప్పుడు ఆయన మాట వరుసలో చెప్ప చెప్తూ ఉండగా నాకు విషయాన్ని తెలియజేశాడండి. ఇలాంటి ఒక ఒక fish ట్యాంక్ అనేది నేను పక్కన చూ చూపిస్తూ ఆయన చూపిస్తున్నాడు, నాకు చూపిస్తూ చెప్తున్నాడు అనమాట. అమ్మ ఇది చాలా మంచిది, ఇంట్లో ఉంటే మంచిదని తెలుసు నాకు, చెప్తున్నారు కానీ నేను చేయలేదు. అప్పుడు అక్కడ ఉన్న బట్టల షాప్ చిన్న వ్యాపారం చేస్తున్నప్పుడు నేను ఇలాగా ఈ fish ట్యాంక్లో ఈ చేపని, అంటే బంగారపు కలర్లో ఉన్న ఒక చేపని ఆయన తీసుకొచ్చి వేశారంటండి. మీరు బయట అడిగినా కూడా నేను పర్టికులర్గా చూపించే ఇదే చేపని కాదు, మీరు అదృష్టాన్ని కల్పించే ఒక చేపని ఇంటికి తీసుకొచ్చి fish ట్యాంక్లో వేసుకున్నా సరే అండి, రోజు కూడా మనం అలాగైనా సరే చేపను పెంచుకోవాలి, మనం అది మెయింటైన్ చేయాలి అని అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటారా మీరు, నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఇలాంటి ఒక వాల్పేపర్ని మీరు మీ ఫోన్లో పెట్టుకొని రోజు చూస్తూ ఉన్నా కూడా చాలా మంచిదంటండి. ఆయన అలాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఆ చేపని fish ట్యాంక్. నేను అప్పుడు అనుకున్నాను చేప కంటే విశేషం ఉంది, మనకు తెలుసు అదృష్టాన్ని సూ సూచించే ఒక విషయం అని. అంతేకాకుండా ఆయన చెప్పిన విషయాలను చూ బట్టి చూస్తుంటే నాకు అనిపించింది అనమాట. అప్పుడు ఆయన ఆ ట్యాంకుకి వెనకాల ఇలాంటి ఒక బొమ్మలని, చేపల బొమ్మలని కూడా ఆయన అతికించడం అనేది జరిగింది. అప్పుడు నేను అనుకున్నాను అనమాట. అప్పుడు మనకి అన్నారనమాట ఆయన, ఇలాగ మనం చూపించ పెంచుకోలేకపోతే ట్యాంకులోనే పెట్టాలని ఏమీ లేదమ్మా, మనం చూసినా కూడా రోజు కూడా ఉదయాన్నే లేవగానే ఇలాంటి అదృష్టాన్ని కలిగించే చేపలని మనం కనుక చూస్తే రోజు కూడా చూ మంచిగా అదృష్టం అనేది కలిసి వస్తుంది అని. అలాగా మీరెవరైతే కనుక చేయాలని అనుకుంటున్నారో, చూడాలని అనుకుంటున్నారో ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ విషయాన్ని అండి, మీరు కనుక ఈ చేపని స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకునైనా సరే మీరు ఎక్కడైతే కనుక విజిబుల్గా ఉంటుందో మీకు ఒక బీరువా మీద కానివ్వండి, ఒక ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీద కానివ్వండి, మీకు ఎక్కడైనా సరే అంటించండి, స్టిక్ చేయండి, కలర్లో ప్రింట్అవుట్ తెచ్చి తీసుకొచ్చి పెట్టుకోండి. లేదంటే బయట ఫొటోస్ కూడా అమ్ముతారు. లేదు మేము మన fish ట్యాంక్ తీసుకొచ్చి అందులో చేపలు మనం పెంచుకోగలము, ఆల్రెడీ మాకు కూడా ఉంది అన్న వాళ్ళు ఎంతమంది మీకు ఇట్లాగా డిఫరెన్స్ అనేది కలిగింది, ఒక luck ఇది వచ్చిన తర్వాత నాకు luck అనేది దొరికిందని అనుకుంటున్నారు, వాళ్ళు కూడా నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అంత డిఫరెన్సియేషన్ మీకు కనిపిస్తుందండి. ఒక్కసారి మీరు ఫాలో అయ్యి చూడండి. సెవెన్ డేస్ అండి, ఎక్కువ కూడా పట్టలేదమ్మా నాకు. ఒక సెవెన్ డేస్లో మంచి మంచి అవకాశాలు వచ్చాయి. అప్పుడు అతనికి తెలుసుకోగలిగాడండి దేనివల్ల మనకి ఇలా జరుగుతుందనే విషయం మనం ఫాలో చేయగలుగుతాం. అలాగే మీరు కూడా తెలుసుకోగలుగుతారు. ఈ విషయాన్ని నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే.